नमस्कार जय खानदेश जय महाराष्ट्र सर्व मित्रांचे स्वागत करते मी श्राम देश खानदेश देश मधला सुपरस्टार पलवान आणि खानदेशचा सोटा दे असा कभी सिकंदर म्हणून ओळखला जाते मित्रांनो असं युट्यूब चॅनलवर कमी झालं सिकंदर सारखा పీతిక్రాష్పు ధువస మైదా మే ఎంట్రీ వీ కుఫాని పలానా అని టా ఫోర్ మితా మధ్య వీ తుఫాని పలానే అరే వైదర్ మే రీతి కష్పు ధువసీ అరే వైదర్ మధ్య పంచ రీతి క్షూత విర అరే మైదా మధ్య జోడనలాగల రీతి కష్పు ధులా ఫ్రోస్తి ఫ్యాన్ కమే చోట కమేం కెనల్ కనెక్ట్ రానల్ జరు తోపర్య సర్వ మేష